Bharati global school సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
CBSE schools organisation ద్వారా welcome. అయితే ఒక చిన్న ప్రెస్ మీట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు నిజామాబాద్లో తల్లిదండ్రులను చాలా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, ఎస్పెషల్గా కొత్తగా వచ్చిన స్కూల్స్ మిస్లీడ్ చేస్తున్నాయి. ఏమని అంటే ఆ స్కూల్స్ బెస్ట్ CBSE schools అని, లేదా CBSE affiliated అని, లేదా CBSE syllabus అని చెప్పేసి చేస్తూ ఉన్నాయి. మీకు పత్రికాముఖంగా తెలియజేయడం అనగా, నిజామాబాద్ టౌన్లో కేవలం 4 స్కూల్స్ మాత్రమే CBSE schools. అది Navyabharati global school, SSR Discovery, Knowledge Park and Presidency. And అవుట్స్కర్ట్స్లో ఉన్న 2 స్కూల్స్ ఏవంటే ఆర్మూర్లో 2 స్కూల్స్ ఉన్నాయి, క్షత్రియ అండ్ సెయింట్ ఆన్స్. అట్లాగే జెండాపల్లిలో ఒక స్కూల్. అంటే మొత్తం కూడా 7 స్కూల్స్ మాత్రమే ఈ CBSE affiliated schools. ఇవి తప్ప ఏ స్కూల్స్ కూడా అఫిలియేటెడ్ అవ్వలేదు. కాబట్టి ఇందుమూలంగా తెలియజేయడం అనగా, ఈ ప్రజలని, తల్లిదండ్రులని, ముఖ్యంగా యంగ్ పేరెంట్స్ని ఎవరికైతే CBSE గురించి తెలియదో వాళ్ళను మిస్లీడ్ చేస్తూ చాలా స్కూల్స్ బహిరంగంగా బెస్ట్ CBSE school అని చెప్పి, are CBSE syllabus అని చెప్పేసి ఈ విధంగా మిస్లీడ్ చేస్తున్నాయి. దీంట్లో భాగంగా మేము DO గారికి కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము, అలాగే కలెక్టర్కి కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వబోతున్నాము. At the same time we also representing the CBSE board also, like this what happening here అని చెప్పేసి. సో ఇది మీ ద్వారా ప్రజలకు పోవాలని మేము కోరుకుంటున్నాము. మా 4 ఇవి తప్ప ఏ స్కూల్స్ కూడా CBSE affiliated schools కావు, ఇది స్పష్టం. ఇంకొకటి, CBSE స్కూల్స్లలో చాలామంది మాకు 8th వరకు ఉంది, ఫస్ట్ 5th ఉంది అని మాట్లాడతారు. యాక్చువల్గా మీకు తెలియాల్సింది ఏంటంటే సిబిఎస్సిలో SC stands for secondary education. So secondary education అంటే వాళ్ళు ఇచ్చేది 9th పైనే ఇస్తారు తప్పితే 8th వరకు ఇవ్వడం అనేది జరగదు యాక్చువల్గా. సో స్పెషల్గా 8th వరకు CBSE అనేది జరగదు. సో 8th వరకు ఆప్షన్ ఏముంటుందంటే ఏదైనా సిలబస్ బుక్స్ వాడుకోవచ్చని ఒక ఫ్రీడమ్ ఉంది, కానీ అది ఒక అఫిలియేషన్ ఏం లేదు దానికి. సో అది మీరు గమనించాలి. సో ఎవరైనా ఈ విధంగా మిస్లీడ్ చేస్తూ ఉంటుంటే ప్రజలని మనము అవేర్ చేయాల్సిన అవసరము మాకుంది. అదేవిధంగా పత్రికాముఖంగా మీడియాకి అండ్ ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఉందని ఇందు మీద తెలియజేస్తున్నాను. Thank you.
ये मीटिंग इसलिए बुलाई गई है कि NIZAMABAD में Central Board of Secondary Education की तरफ से सिर्फ 4 स्कूल एफिलिएटेड है।
చేస్తాను, పాయింట్స్ చేస్తానమ్మా,
एक Navbharati Global School, SSR Discovery School, Knowledge Park School
points ఏమైనా చేస్తాను, points ఏమైనా చేస్తాను.
అవేం ఏం
और प्रेसिडेंसी स्कूल।
సరే,
इसके अलावा कामारेड्डी में क्षेत्रीय और सेंट एन्स है आरमूर में। बाकी जो है दूसरे जो स्कूल्स अपने आप को CBSE का बता रहे हैं ये गलत है। इसका जो है गलत अंदाज से लोगों को गुमराह किया जा रहा है। इस सिलसिले में हम लोगों को मुतवज्जह करने के लिए, लोगों को वाकिफ़ कराने के लिए प्रेस कॉन्फ्रेंस मुनक़िद की है, ताकि लोग इससे वाकिफ़ हों कि NIZAMABAD में सिर्फ 4 ही स्कूल है और आरमूर में 2 स्कूल है। इससे हटकर जन्नापल्ली में एक स्कूल है।
జనరల్
जुमला 7 स्कूल एफिलिएटेड है NIZAMABAD district में, प्राइवेट इंडिपेंडेंट स्कूल्स। और दूसरे जितने भी स्कूल्स जो दावा कर रहे हैं कि CBSE है, ये उनका झूठा दावा है और वो गलत कर रहे हैं, अवाम को गुमराह कर रहे हैं। हम इस सिलसिले में लोगों को वाकिफ़ करा रहे हैं, इसलिए ये प्रेस कॉन्फ्रेंस मुनक़िद की गई है। और हम लोगों से भी इस बात की गुजारिश करते हैं कि इस बारे में तहकीक करके दाखिला लें, क्योंकि जो है वो बाद में वो लोग CBSE के ज़रिए एग्ज़ामिनेशन ले सकते हैं।
మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినట్టు CBSE affiliation ఉన్న లిస్ట్ ఏదైతే అఫిలియేషన్ ఉన్నాయో వాటిని తెలుసుకొని పేరెంట్స్ జాయిన్ చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి నా అపీల్ చేస్తున్నాను. సో ఒకసారి అఫిలియేషన్ ఉందా అని చెక్ చేసుకొని చేయండి. మిగిలిన వాటికి ఇలా చేయడం తప్పు అని ఏదైతే సార్ చెప్తున్నారో నేను కూడా సమర్థిస్తున్నాను.
నమస్కారం. పెద్దలందరూ చెప్పినట్టుగా CBSE అనే అఫిలియేషన్ అనేది అంత ఈజీగా రాదు. అది ఏదో తూతు మంత్రంగా వచ్చే పర్మిషన్ కాదు. అది దానికి చాలా అన్ని నియమాలు నిబంధనలు పర్టికులర్గా పాటించి చూపించాలి. ప్లే గ్రౌండ్ విషయంలో కానీ, బోధనార్థుల గురించి కానీ, క్లాస్ రూమ్స్ విషయం కానీ ఎన్నో యాక్టివిటీస్ ఉంటాయి. CBSE నుంచి కొన్ని వందలలో మెయిల్స్ వస్తుంటాయి మాకు, ఈ యాక్టివిటీ చేయాలి, ఈ యాక్టివిటీ, ప్రతి యాక్టివిటీని మేము ఫోటోలతో సహా తీసి మేము అప్లోడ్ చేయాలి CBSE వెబ్సైట్లో. ఊరికే మనం ఏది కూడా తూతు మంత్రంగా చేయించేది కాదు. ఇది చాలా కష్టసాధ్యమైనది. అంత ఈజీగా అఫిలియేషన్ ఎవరికి దొరకదు.
మంచి టీచర్స్ కానీ నిష్ణాతులైన వాళ్ళ టీచర్స్ డేటా కూడా మేము కంప్లీట్గా సిబిఎస్ఈలో పొందుపరచాలి. ఎవరు పీజీటీ, ఎవరు పిఆర్టీ, ఎవరు టీజీటీ చాలా క్లియర్గా మేము మెన్షన్ చేయాల్సి వస్తుంది. దానికి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి వాళ్ళు ఎంక్వైరీ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు స్కూల్స్కి వెళ్ళి ఎవరైనా సిబిఎస్ఈ అన్నప్పుడు సిబిఎస్ఈ అఫిలియేషన్ నంబర్ని అడగండి. రికగ్నేషన్ కాపీ మీరు స్టేట్ సిలబస్లో వెళ్ళినప్పుడు ఎట్లాగైతే రికగ్నేషన్ కాపీ అడుగుతారో అది చూపించమనండి. అఫిలియేషన్ లెటర్ కూడా చూపించమనండి, నంబర్ కూడా తీసుకోండి. ఇప్పుడు మన నిజామాబాద్లో ఓన్లీ 4 స్కూల్స్కే ఉన్నాయి పరిమితం. అదే ఆర్మూర్ పట్టణంలో కూడా క్షత్రియ స్కూల్ మరియు సెయింట్ ఆన్స్కి మాత్రమే అఫిలియేషన్, సిబిఎస్ఈ అఫిలియేషన్ ఉంది. ఏ స్కూల్స్ కూడా సిబిఎస్ఈ ప్యాటర్న్లో మేము చెప్తున్నాము, సిబిఎస్ఈ బుక్స్ వాడుతున్నాము, సిబిఎస్ఈ కరికులం వాడుతున్నాము అని చెప్పడం తప్పితే సిబిఎస్ఈ అఫిలియేషన్ ఎవరికి లేదు. కాబట్టి తల్లిదండ్రులు దీన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. పిల్లల భవిష్యత్తుని మీరు సిబిఎస్ఈ అని అనుకొని వెళ్తున్నప్పుడు అది ఖచ్చితంగా కాదా, అవునా కాదా అనేది తెలుసుకొని మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది. ఈ విషయంలో పెద్దలు చెప్పినట్టుగా DO గారు కూడా మేము ముందు కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నిజామాబాద్లో ఉన్నటువంటి CBSE schools, affiliated schools తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ నిజామాబాద్ పట్టణంలో అనేక స్కూల్స్ కొత్తవి రావటం అనేటువంటిది జరిగింది. స్కూల్స్ రావటం తప్పు అని మేము ఎవరము అనట్లేదు, కానీ వచ్చినటువంటి స్కూల్స్ స్టేట్ బోర్డ్ పర్మిషన్ ఉన్నదా, మీకు సెంట్రల్ బోర్డు పర్మిషన్ ఉన్నదా అనేటువంటిది పబ్లిక్ అంటే పేరెంట్స్కు చెప్పకుండా కేవలం సెంట్రల్ బోర్డు పర్మిషన్ ఉన్నది, సిలబస్ వాడుతున్నాము, లేకపోతే బుక్స్ వాడుతున్నాము అనేటువంటి రకరకాల పేర్లతోటి పేరెంట్స్ని మిస్లీడ్ చేసి అడ్మిషన్స్ చేసుకున్న తర్వాత రేపు పిల్లలు సెంట్రల్ బోర్డు ఎగ్జామ్ ఉద్దేశంతో మేమందరం ఒక దగ్గరికి రావటం జరిగింది. అలాగే తల్లిదండ్రులు కూడా స్కూళ్ళకు వెళ్ళినప్పుడు అఫిలియేషన్ ఉన్నది అంటే అఫిలియేషన్ కాపీ అడగండి, లేకపోతే వాళ్ళ వెబ్సైట్లో ఎక్కడున్నదో చూపించమని అడిగితే సెంట్రల్ బోర్డు పర్మిషన్ ఉన్నట్టయితే అప్పుడు మాత్రమే ఆ స్కూళ్ళల్లో పిల్లల్ని జాయిన్ చేస్తే మీకు మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు. అలాగే మేము త్వరలోనే కలెక్టర్ గారికి, అలాగే DEO గారికి, సెంట్రల్ బోర్డ్స్ ఆఫ్ స్కూల్ ఢిల్లీకి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళ మీద ఎవరెవరైతే అఫిలియేషన్స్ లేకుండా ఎవరైతే CBSE అని చెప్తున్నారో వాళ్ళ లిస్టును పంపించేటువంటి ఏర్పాటు చేస్తాము. వాళ్ళు ఆ స్కూళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకోవటం అనేటువంటిది తప్పకుండా సెంట్రల్ బోర్డు చేస్తుందనేటువంటి విషయం. ఒకవేళ బోర్డు యాక్షన్ కనుక స్టార్ట్ చేస్తే అందులో జాయిన్ అయినటువంటి పిల్లల యొక్క ఒక అకాడమిక్ ఇయర్ ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి దయచేసి జాయిన్ చేయటానికంటే ముందు ఆ స్కూల్కి పర్మిషన్స్ ఉన్నాయా లేవా అనేటువంటిది తెలుసుకొని జాయిన్ చేస్తే పిల్లలకు మంచిగా ఉంటుంది. మీరు కూడా రేపు టెన్షన్ పడవలసినటువంటి అవసరం ఉండదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీరు జాయిన్ చేసే ముందు ఆ స్కూల్కి అఫిలియేషన్ ఉందా లేదా తెలుసుకోగలరని తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి.
లో పెరుగుతున్నటువంటి ఆదరణతోటి చాలా స్కూల్స్, చాలా ప్రైవేట్ స్కూల్స్ CBSE affiliation లేకున్నా సరే CBSE అఫిలియేటెడ్ స్కూల్స్ అని, CBSE permission ఉందని, CBSE curriculum run చేస్తున్నామని, లేదా CBSE ప్యాటర్న్లో స్కూల్ రన్ అవుతుంది, CBSEలో స్కూల్లో యూజ్ చేసేటటువంటి బుక్స్ మేము యూజ్ చేస్తున్నామని. సో పేరెంట్స్కి CBSE schools పట్ల సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మేము కూడా CBSE schools అని పేరెంట్స్ని మోసం చేస్తున్నాం. డిజిటల్ మార్కెటింగ్లో, తర్వాత ఫ్లయర్స్లో, పత్రికల్లో CBSE curriculum అనే దాన్ని యూజ్ చేస్తున్నారు. But as per the CBSE circular A school కూడా CBSEకి అప్లై చేసినా, CBSEకి అప్లై చేసినంత మాత్రాన అది CBSE affiliated school కాదు. ఇన్స్పెక్షన్ జరిగి CBSE application order వచ్చే వరకు కూడా అది CBSE application కాదు. సో CBSE circular చాలా క్లియర్గా ఉంది. CBSEకి అప్లై చేసినంత మాత్రాన అది CBSE school కాదు. CBSE application వచ్చే వరకు CBSE pattern కానీ CBSE curriculum కానీ ఆ స్కూల్స్లో రన్ చేయకూడదు. బట్ చాలా స్కూల్స్ CBSE permission లేకున్నా CBSEకి అప్లై చేశామనేటటువంటి ఇంటెన్షన్ తోటి పేరెంట్స్ను మోసం చేస్తున్నాయి. ఎవరైనా సరే CBSE స్కూల్స్లో అడ్మిషన్ తీసుకునే ముందు ఆ స్కూల్ CBSE అప్లైటెడ్ స్కూల్సా కాదా అని తెలుసుకోవాలి. DO ఆఫీస్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. CBSE వెబ్సైట్లో కూడా ఆ స్కూల్ కనుక మనం స్కూల్ పేరుతో సెర్చ్ చేస్తే కంపల్సరీ ఆ స్కూల్కి అప్లికేషన్ ఉందా లేదా అని వస్తుంది. ఏ స్కూల్కైనా CBSE application వస్తే CBSE board ఆ స్కూల్కి ఒక అప్లికేషన్ నెంబర్ ఇస్తుంది. సో ఆ నెంబర్ తోటి కూడా మనం ఆ స్కూల్కి గుర్తింపు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఆ తర్వాత CBSEకి అప్లై చేసినంత మాత్రాన CBSE logo వాడటం కానీ, CBSE circular ప్రకారం CBSE logo వాడటం కానీ, కరికులం కానీ, ప్యాటర్న్ కానీ ఇవన్నీ వాడటం కూడా CBSE against to the rules. And as CBSE district level training coordinator, CBSE schools independent association వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా స్కూల్స్ డిజిటల్ మార్కెటింగ్లో న్యూస్ పేపర్లో CBSE curriculum అని, వాళ్ళ బ్రోచర్స్లో కూడా మేము CBSE curriculum follow అవుతున్నామని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ పేరెంట్స్ను మోసం చేస్తున్నారు అనేటటువంటి దాంతో CBSE association independent schools నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇమీడియట్లీ నేను ఈ విషయాన్ని రీజనల్ ఆఫీస్కి, తర్వాత హెడ్ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేస్తాను. So from request from the CBSE board, CBSE schools అని ఎవరైనా చెప్పినా సరే దానికి అప్లికేషన్ ఉందా లేదా, అప్లికేషన్ నెంబర్ ఉందా లేదా అని తెలుసుకొని CBSE స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా నా మనవి. అది వాడకూడదు అనేది మీకు సర్క్యులర్ ఇచ్చాను సార్. ఇది CBSEకి అప్లై చేస్తాము, దాన్ని ఇన్స్పెక్షన్ అయ్యి పర్మిషన్ వచ్చేంత వరకు వాళ్ళు CBSE అనే వర్డ్ని ఎక్కడ యూజ్
మీరు అదే కదా
అదే
చేయడానికి లేదు.
ఇప్పుడు పర్టికులర్ ఇలా నేమ్స్ పెట్టి మన కంప్లైంట్ ఇప్పుడు
ఇచ్చేది.
ఇప్పుడు కంప్లైంట్ DOకి.
లిస్ట్ మనకు ఉంది అన్నట్టు వేరే లేవు. ఇప్పుడు వాళ్ళు చేస్తారు ఆల్రెడీ అకాడమిక్ చాలా స్టార్ట్ అయిపోయింది, కొన్ని 1 ఇయర్ అయిపోయింది.
అవును.
1 ఇయర్ అయితే పేరెంట్ లాస్, స్టూడెంట్ లాస్, ఫీజులు లాస్ ఫస్ట్ స్టేట్.
మీకు విషయం చెప్తాను ఏంటంటే CBSE 1 year before చేయాలి, 2 years ఉంటారు అన్నట్టు. అది చేయకపోవడం వల్ల ఏమైందంటే అటు స్టేట్ బోర్డు రాయలేడు, కన్ఫ్యూజన్లు అయిపోతారు. ఎందుకంటే CBSEలో ఐదు సబ్జెక్టులే ఉంటాయి, ఒక సబ్జెక్ట్ టీచ్ చేయరు మళ్ళీ. సో అన్ని రకాలుగా వాళ్ళ పిల్లలు లాస్ అయిపోతారు అన్నట్టు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనము 9th class registration చేశారు మనం, చేయకుంటే 10th class eligible కాదు. పర్మిషన్ లేదు ఎట్లా చేస్తారు? సో ఈ విధంగా రకరకాలుగా పేరెంట్స్ని మిస్లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 9th class ఉంటుంది వాళ్ళకి, బట్ CBSE ఉండదు. What they go ఎటు పోతారు?
స్టేటే రాయాలి.
స్టేట్ అంటే పర్మిషన్ లేదు వాళ్ళకి, ఎందుకంటే పర్మిషన్ 8th వరకే ఉంటుంది, 9th 10th permission ఉండదు.
మళ్ళీ
8th వరకు పర్మిషన్ తీసుకొని CBSEకి అప్లై చేయాలి, స్టేట్ అది కూడా.
ఇప్పుడు నిజామాబాద్లో తీసుకున్నాం మళ్ళీ
ఇంకా CBSE apply చేయలేదు, ఈ సంవత్సరం అప్లై చేస్తున్నాం అంటున్నారు. అప్లై చేసినంత మాత్రాన ఇమీడియట్ పర్మిషన్ రాదు. It will take atmost 1 year
1 year.
One more.
తీసుకుంటుంది.
1 ఇయర్ మళ్ళీ ఇప్పుడు
ఓపెన్ ఉంది.
ఇప్పుడు ఓపెన్ అయింది,
దానికి ఆగస్టు తీసుకుని డిసెంబర్ లోపల క్లోజ్ చేస్తాం.
ఆ టైంలో అప్లై చేయాలి. సో అప్లై చేయాలంటే దానికన్నా ముందు వెబ్సైట్లో ఆ డాక్యుమెంట్స్ అన్ని పెట్టాలి, చెక్ చేయాలి పేరెంట్స్ కూడా. ఆల్ పర్మిషన్ డాక్యుమెంట్స్, గవర్నమెంట్ NOC కూడా రావాలి, NOC ఉండాలి.
Government NOC కూడా.
NOCతో పాటు మిగతా మ్యాండేటరీ డిస్క్లోజర్స్ అని ఒక 6, 5, 6 డాక్యుమెంట్స్ ఉంటాయండి, అవన్నీ వెబ్సైట్లో కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ కూడా ఏది ప్రాక్టీంచకుండా మాది బెస్ట్ CBSE school అని సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకుంటున్నారు కొన్ని కొత్త స్కూల్స్, కొన్ని ఏమో CBSE syllabus అని చెప్పేస్తున్నారు. ఈ విధంగా పేరెంట్స్లో ఏదైతే కాన్ఫిడెన్స్ ఉందో CBSE పైన, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది CBSE schools ఇస్తాయని చెప్పేసి దాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి వీళ్ళు CBSEని రాంగ్ ప్రమోట్ చేసుకొని పేరెంట్స్ మిస్లీడ్ చేస్తున్నారు. ఇది కంప్లీట్గా చీటింగ్ కిందకు వస్తుంది, ఇది క్రైమ్ యాక్చువల్. పిల్లల ఎడ్యుకేషన్తో ఆడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, పర్మిషన్ సార్ చెప్పినట్టుగా కొత్త స్కూల్స్ ఎన్ని వచ్చినా ఇన్వైట్ చేస్తాం, because అల్టిమేట్గా బెస్ట్ ఎడ్యుకేషన్ మన ప్రజలకు రావాలి అన్నట్టు కొత్త స్కూల్స్ వచ్చి ఉంటుంది. కానీ వాళ్ళు స్టార్టింగే ఒక మిస్ఇన్ఫర్మేషన్తో, రాంగ్ ఇన్ఫర్మేషన్తో, తప్పుడు సమాచారంతో ప్రజలకు పోవడం, ప్రజల్ని మభ్యపెట్టడం అనేది చాలా తప్పు. That especially ఈ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో.